నమస్తే వెల్కమ్ టు క్లూ టుడే న్యూస్ మేచల్ నియోజకవర్గం సామీర్పేట్ మండలం లాల్గడి మలక్పేట్ గ్రామంలోని గ్రామ పంచాయతీ కార్యాలయ ఆవరణలో జరిగిన కుట్ల మిషన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది మహిళలు స్వశక్తితో ఆర్థికంగా ఎదగాలని ఎస్సీ కార్పొరేషన్ మరియు ప్రో ఫ్యాషన్ అవయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో సామీర్పేట్ మండలం లాల్గడి మలక్పేట్ గ్రామానికి చెందిన డెబ్బై మంది మహిళలకు దాదాపు మూడు నెలలు ఉచితంగా కుటుమిషన్ శిక్షణ ఇచ్చి ఉచితంగా కుటుమిషన్లను పంపిణీ చేశారు ఈ కార్యక్రమంలో ఎంపీపీ ఎల్లుబాయ్ జడ్పీటీసీ అనిత కోఆపరేషన్ సభ్యులు మాజీ సర్పంచ్లు మండల బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎస్సీ కార్పొరేషన్ అధికారులు అభయ ఫౌండేషన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు पर इज द बॉडी आना कुछ अनक्रेन पर इतना बॉडी ट्रेनिंग चेंज आ रहे सर सर किन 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 सर जगरराज सर सेनाना कुछ भी जगर

ఇప్పుడు వెయ్యి రూపాయల నుంచి స్టార్ట్ అవ్వచ్చు ఫ్యూచర్లో మేము ముప్పై నలభై వెయ్యి యాభై సంపాదించి అంత కాన్ఫిడెన్స్ చక్రా గారు అయితే ఏ విషయంలోనైనా మాకు ముందర్జు నుండి మేము చూస్తే అన్న చేస్తామంటే ముందర్జాలో ఉండి చేస్తారు పార్టీలో ఉత్సాహాలు లేకుండా మాకు భరోసా ఇస్తారు మీకు ఏం కావాలో అని చేసుకోండి అమ్మా ఎంకరేజ్మెంట్ మాకు ఇంకా ముందు ఉండాలని మేము కోరుకుంటున్నాము అది మల్లారెడ్డి గారు అలాంటారు సిసి రోడ్లో అయితే ఓన్ డబ్బులుతో చేయించారు చాలా ధన్యవాదాలు

ఆ ట్రైనింగ్ వల్ల మేము నేర్చుకున్నది ఏంటంటే మా దాన్ని కూడా మేము నేర్చుకొని స్కూల్ యూనిఫామ్ ఆర్డర్స్ వస్తే కుట్టుకున్నాం కుట్టాము కూడా నేను ట్వంటీ డేస్కి ఫైవ్ థౌసండ్ సంపాదించాను ఇలాంటి ఆపర్చునిటీ మాకు ఇంకా ఇంకా రావాలని కోరుకుంటూ

ఇదిగా కానీ బెచ్చులకు రోడ్డు కానీ ఊళ్ళ రోడ్డు కానీ స్కూల్ కానీ అసలు ఇంత రూపాయ పని లేకుండా చేసినట్టు మన సినినే ఆమె కూడా చాలా చాలా ఎప్పుడైతే మనం పని చేసే ఆ పని లాల్కడి మళ్ళకు చాలా బాగా చేస్తాం చాలా చాలా వాళ్ళు అదే మాదిరిగా మా అక్క అక్కటిసీ అక్క ఆమె కూడా మంచిగా అన్ని రకాలు కూడా సహకారం చేసి మంచిగా అభివృద్ధి చేసేది అదే మాదిరిగా మా సోదరి మని అనిత ఎక్పిటీసీ మా సోదరి మరి అమ్మ ఎంపీపీ గారు మిగతా మాజీ సర్పంచులు ఉప సర్పంచులు మా ప్రెసిడెంట్లు అందరు కూడా పేరు పేరు చాలా సంతోషం ఆడపిల్లలు ఎప్పటికీ ఎప్పటికీ ఇంటికి పరిమితం కావచ్చు మీరందరూ కూడా పెళ్ళేసింది మీరు కష్టపడుతున్నారు కానీ డబ్బులు రాని కష్టపడుతున్నారు మంచిగా పొత్తున్నే లేచి వంటలు చేస్తున్నారు ఇల్లు పుడుచుకుంటున్నారు ఆఫీస్ షాప్ చేస్తున్నారు సాంపి చల్లుతున్నారు బట్టలు మీ భర్తలకు పిల్లలకు స్కూల్కు అన్నిటి కూడా టిఫిన్లు కట్టిస్తున్నారు ఎన్నో బాధలు పడుతున్నారు కానీ మీరు ఇంకో లెవెల్లో కష్టపడితే బాగా సక్సెస్ అయ్యారు ఇటువంటి స్కిల్స్ కానీ ఇటువంటి పొటిఫిషన్లు కానీ ఇవన్నీ కూడా మీ భర్తల ఆదాయం మీద మీరు వాళ్ళ వాళ్ళ మీద వాళ్ళ మీద వాళ్ళ వాళ్ళ మీద వాళ్ళ డబ్బులతో కాకుండా మీ కాళ్ళ మీద మీరు నిలబడి మీ సంపదలతోటి కొద్దిగా మీరు విషయాలతోటి వెయ్యి పదివేలు పన్నెండు వేలు సంపాదించాలనుకో మీకు ఒక ఇది వస్తుంది ఆశ అయితే ఒక రెస్పాన్సిబిలిటీ వస్తుంది అరే మా మేము కష్టపడుతున్నాము మా డబ్బులతో మా కష్టంతో మా కాలం మీద మేము నిలబడుతున్నాము మా భర్త ఆదాయం మీద కూడా మేము నిలబడకున్నా మాతో నేను నడుస్తుంది అనేది చెప్పి ఒక ఇప్పుడు పది ఏళ్ళ కింద అప్పుడు నీలాగానే కూర్చుంది కానీ పెద్ద లీడర్ అయిపోయింది నెలకు నిన్న నాలుగు లక్షలు అని చెప్పిన రెండు లక్షలైతే గ్యారెంటీగా సంపాయింది బట్టల వ్యాపారం చేస్తారు హుషారులేదు అన్నట్టు కాదు మీరు కూడా లేరు కానీ ఇట్లా బయటికి తీసుకొచ్చేటోళ్ళు లేదు ఇట్లాంటి బయటికి రండి మీరు బయట తీసుకొచ్చిన వాళ్ళు కావాలి ఇప్పుడు మీకు ఆశ కానీ హుషా కానీ మన కుచిత్ర కానీ మీకు అంతా ట్రైనింగ్ ఇచ్చి మళ్ళీ ఒక పొద్దు మిషన్ ఇస్తున్నారు అంటే అది మామూలు విషయం కాదు మీకు చిన్న అయినా కానీ ఒక కాన్ఫిడెన్స్ ఇస్తుంది అయితే మేము కూడా కష్టపడగలుగుతాం మా కూడా నెలకు ఐదు వేలు పదివేలు సంపాదించగలుగుతున్నాం అని ధైర్యం వస్తుంది ఆ ధైర్యం వచ్చినాక మీరు ఇప్పుడు ఆ ధైర్యంతో ఇప్పుడు రెండు మూడు లక్షలు తప్పాలి మీరు కూడా అట్లా రావాలి ఇది ఎలా మీకు ఎగ్జాంపుల్ చెప్తాను సైన్ ప పంచాయత్ కా పిచ్చెట టైం మాములు మరకండే గైప్ చేసం ఉండే చైనా ఇయాల ఇంత గొప్ప దేశం ఎంతైతే చైనా అద ప్రతి ఆడ బిట పంచేస్తా ప్రతిొక్కర్ పంచేస్తా నే మీరం అంతా కూడా అవ్జ వైపులంటూ ఇందరే పంచేస్తా వంట పంచేస్తా బయట కరుపిల ఇదే పంచేస్తా డబ్బులు పంచేస్తా మీరు పైసె వచ్చే పం చేయాలి మీరు ఇక్కడ కరెక్ట పం చేస్తే మాములు ఎంప్లాయీయర్ మీకు మాములు తెలుటే లేవు మీరు అవి ఒంటే పరిమితం కావద్దు ఇప్పటిసంది రేపటి నుంచి మీరు పుట్టు మిషన్ తీసుకోవాలి ఇంకో పని చేయాలి రెండు మూడు ఏదైనా చిన్న వ్యాపారం చేయండి ఏదైనా మీకు తోసిన జరగ నలుగురు లాంటి ఒక వ్యాపారం పెట్టుకోవాలి నలుగురు లాంటి ఏదైనా ఏదైనా కేంద్రం పెట్టుకోవాలి ఏం చేయాలి రేపు ఒక బ్లౌజ్ కుడితే కూడా మూడు వేలు రెండు వేలు మూడు వేలు చాలా స్థిరమైన ఆ బ్లౌజ్ కూడా అంతే ఫ్యాషన్ ఎక్కువ ఫ్యాషన్ డిజైన్ కానీ ఇవన్నీ కూడా రకరకాల చేసుకోవచ్చు యూట్యూబ్లు కానీ ఇవన్నీ కూడా ఏ వేరే లేని పేరాలు మీరు ముందుకు వచ్చి బయటకు వచ్చి చేస్తే మీ అంత హుషారు ఎవరు లేరు మీ అంత పట్టుదలతో వాళ్ళు ఎవరు కూడా లేరు దయచేసి ఇప్పటి సందే నా మాట మీద నమ్మి నేను కూడా పాలన పుట్టేటప్పుడు చిన్నప్పుడు నాకు పదిహేను పాలమ్మిన పూల మీద ఇది వెళ్ళామిన వెళ్ళినప్పుడు నేను ఎప్పుడు బయటకే చిట్టింగ్లు చేసినా బోర్వేలు నడిపించిన ఇక రకరకాల వ్యాయన చేస్తా ఉంటే హుషారైనా ఇంక పోతేనైనా కొట్టుకునే కొట్టుకుని కూడా మీరు మీరు కూడా బయటికి రావాలి ఈరోజు మీరు కూడా రకరకాల పనులు వ్యాపారం చెయ్యాలి బ్యూటీ కానీ టైలరింగ్ కానీ ఏదో ఒకటి కొద్దిగా నష్టం కూడా వస్తుంది ఇబ్బందులు కూడా వస్తాయి భరించుకోవాలి మళ్ళా ముందుకు పోవాలి అప్పుడే మనసు సక్సెస్ అవుతుంది కాబట్టి ఊకే ఇవన్నీ కూడా మనం ఇప్పుడు ముందుకు పోవాలి మన గవర్నమెంట్ కూడా సపోర్ట్ ఫుల్ చేస్తుంది కాబట్టి మీరందరూ కూడా చాలా గొప్పలు కావాలి ధనవంతులు కావాలి వ్యాపారస్తులు కావాలని మీ అందరినీ కోరుకుంటున్న ఆ భగవంతుని అందరికీ కూడా నమస్కారం